తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, చాలా మందికి గుంటూరు మిర్చి అన్న గుంటూరు కారం అన్న చాలా ఇష్టం. అండ్ దాంట్లో సండే వచ్చిందంటే నాన్ వెజ్ ప్రియులకు కావాల్సింది బిర్యానీతో పాటుగా ఆ బిర్యానీలో వేసేటువంటి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ కావాలి. సో అవన్నీ ఎక్కడ దొరకాలి, ఎక్కడికి వెళ్ళాలి? యా, ఈరోజు మనం ఉన్నటువంటి రైతు వేదిక ఎగ్జిబిషన్స్ ఏదైతే నాంపల్లిలో జరుగుతుందో ఇక్కడ ఒక కంపెనీకి సంబంధించిన మిర్చి పౌడర్ అండ్ చిల్లీస్తో పాటు కొన్ని స్వీట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఎక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు, ఇవన్నీ తెలుసుకుందాం. Hi madam. So మీ దగ్గర నేను స్పెషల్గా చూసింది చిల్లీ పౌడర్ అండ్ దాంతో పాటుగా టర్మరిక్ పౌడర్తో పాటుగా బిర్యానీకి సంబంధించిన కొన్ని స్పెషల్స్ కనబడుతాయి. ఏంటి స్పెషల్ ఏంటి అసలు?
స్పెషల్ ఏంటంటే మాది first main product Guntur chilli కారం. సో గుంటూరు అందరూ మిషన్లో వేసి పల్వరైజర్లో వేసి అనేది మాది రోకళ్ళ దుంపళ్ళ కారం ఫస్ట్ ఎట్ ఆల్. తర్వాత కూరల్లో వేసుకునేది రెగ్యులర్గా మనం వండేది కెమికల్స్ యూజ్ చేసి కలర్ యాడ్ చేసి యూజ్ చేసేది. మాది అలా కాదు. మీరు ల్యాబ్ టెస్ట్ చేయించుకోవాల్సిన, ల్యాబ్ టెస్ట్ చేసుకున్నా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది మాది తొడిమలు తీసి క్లీన్ చేయించి అది మనం గ్రైండ్ చేసి వచ్చిన కారము ఫస్ట్ ఎట్ ఆల్.
ఓకే
అది మనకి ఈ కారం యూజ్ చేయటం వల్ల ఎటువంటి గ్యాస్ ట్రబుల్స్ కానీ మంట కానీ అంత స్పైసీనెస్, మీడియం స్పైసీనెస్లో మేము ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాము.
ఓకే. సో మీ దగ్గర టర్మరిక్ పౌడర్ కూడా నేను చూశాను. సో దానికి సంబంధించి ఏంటి, అది ఎక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు?
ఎక్స్పోర్ట్ అంటే మన ఇండియా నుంచి అవుట్ ఆఫ్ కంట్రీస్కి పసుపు అనేది చాలా రకాలుగా చాలా ఆరిజిన్స్తో వెళ్తుంది. పసుపు అనేది నిత్య శుభకార్యాలకి అసలు మనం పసుపు లేనిది ముందర అసలు మనకి ఏ శుభకార్యము అసలు జరగదు. అలాంటి పసుపుని ఈరోజు కెమికల్స్ వేసి కలర్ యాడ్ చేసేసి రకరకాలుగా ఇది చేస్తున్నారు. సో మేమనేది మా కంపెనీ నుంచి మేము పసుపు అనేది 4 రకాల నుంచి 4 రకాల వివిధ ఆరిజిన్స్ నుంచి సేకరణ చేస్తాము. సో అరకు ఏరియాలోకి వచ్చేటప్పటికి పాడేరు చుట్టుపక్కల ఉన్న 48 విలేజెస్ నుంచి మేము పసుపు ప్రొక్యూర్ చేస్తాము. అది గిరిజనుల ప్రాంతం నుంచి. ప్లస్ నిజామాబాదు పసుపు అనేది ఒక రకము, లక్కాడంగ్ పసుపు అనేది అది హిమాలయాల్లో ఉండిద్ది, లక్కాడంగు మేఘాలయ పసుపు అది ఒకటి ప్రొక్యూర్ చేసి మేము యూజ్ చేస్తాము. కస్టమర్ ఎలాంటి పర్సంటేజ్ కావాలి, కర్క్యూన్ పర్సంటేజ్, తేమ పర్సంటేజ్ ఎలాంటిది కావాలనేది దాన్ని బట్టి మేము కస్టమైజ్డ్గా పసుపు చేసిస్తాము. దానిలో కూడా ఎటువంటి కలర్ యాడ్ కానీ ఆర్టిఫిషియల్గా ఎటువంటిది అనేది అసలు యాడ్ చేయకుండా ఒరిజినల్గా న్యాచురల్గా సాంప్రదాయ పద్ధతుల్లో పసుపు కొమ్ములు తీసి వాష్ చేసి క్లీన్ చేసి దాన్ని దంపుడు మేళలు రోకళ్ళతోనే దంచించిన పసుపు.
ఓకే. సో నేను మీ దగ్గర చూశాను కొన్ని ఏదైతే మసాలా సంబంధించినటువంటి దినుసులు కూడా ఉన్నాయి. సో ఇదంతా కూడా మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏనంతా?
మసాలా వచ్చేటప్పటికి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదండి, కేరళ అండ్ కర్ణాటక.
మా దగ్గర స్పెషల్ ఏంటి, స్పెషాలిటీ ఏంటి అని అంటే మా సిరి ఎక్స్పోర్ట్స్ నుంచి మా సిరి గోల్డ్ వాళ్ళ స్పెషల్ ఏంటి అంటే GI tag certificate ఉంటుంది కంపల్సరీ స్పైసెస్ ప్రతిదీ మసాలా దినుసులు. సో దానికి ఏంటి ప్రత్యేకత అంటే ఆ జియోగ్రాఫికల్గా అది ఎక్కడ ఏ భూమిలో పండిస్తుందో అక్కడే మేము ప్రొక్యూర్ చేసి దాన్ని క్లీన్ చేసేసి మేము మార్కెటింగ్ చేస్తాం.
సో స్వీట్ ఐటమ్స్ కూడా కొన్ని కనిపిస్తా ఉన్నాయి. స్వీట్స్ అంటే ఈ స్వీట్ ఐటమ్స్ ఏంటి స్పెషల్ గా స్వీట్ పెట్టారు ఇక్కడ?
స్వీట్స్ ఏంటి అంటే ఆల్ గ్రాసరీస్ మావేనండి. అన్నీ మేము న్యాచురల్ మెథడ్లో మేము హోమ్ మేడ్గా గానుగ నూనెలతోటి ఒరిజినల్ బెల్లంతో మేము చేస్తామండి.
ఓకే
అందుకని మా స్వీట్ స్పెషల్.
ఓకే
పర్టికులర్గా మాది మేము హోమ్ మేడ్గా జీడిపప్పు పాకం అనేది చాలా స్పెషల్ అండి.
ఓకే కొన్ని స్నాక్స్ ఐటమ్స్ కూడా కనిపిస్తున్నాయి.
స్నాక్స్ అన్ని మిల్లెట్ స్నాక్స్ అండి. మా దగ్గర millet flakes, millet snacks, complete millet idli ravas అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయండి.
అంటే బేసిక్ గా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా దాదాపు అన్ని షాప్స్లలో రెగ్యులర్ గా దొరుకుతూ ఉంటాయి. కంపేర్ విత్ అదర్ షాప్స్ కి మీ షాప్స్ లో దొరికే వాటికి స్పెషాలిటీ ఏంటి అండ్ రేట్స్ కి సంబంధించి కూడా ఏమైనా డిఫరెన్సెస్ ఉందా?
మా డెఫినెట్లీ అండి. ఇప్పుడు మా షాప్కి వచ్చి మా సిరి గోల్డ్ బ్రాండ్కి వచ్చి స్పెషల్ ఏంటి అని అంటే మిల్లెట్స్ వచ్చేటప్పటికి దాన్ని 8 అవర్స్ సోక్ చేసి స్ప్రౌట్ చేసి దాన్ని డీహైడ్రేట్ చేసిన తర్వాతే మేము మిల్లెట్ అనేది ఎటువంటి వెరైటీ అయినా ప్రోడక్ట్ రెడీ అవుతుంది, లేకపోతే ప్రోడక్ట్ రెడీ అవ్వదు. అది మా సిరి గోల్డ్ వారి స్పెషాలిటీ. ప్రైసెస్ వేరియేషన్ వచ్చేటప్పటికి మరి GI tag certificate అంటే నార్మల్గా ఇప్పుడు కార్డమం ఉంది, ఇలాచి జనరల్గా అందరూ వాడతారు. ఇలాచీ వచ్చేటప్పటికి మనకు 1000 1500 పర్ కేజీ ఉంటుంది. GI tag certificate అంటే దాన్ని పెస్టిసైడ్ రెడ్యూస్ చేసి చేయటం వల్ల దానికి కొంచెం ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. Thank you.
Yeah, compare with other companies and compare with ఇక్కడ మనం చూసుకుంటే సో గుంటూరు మిర్చి, గుంటూరు కారము అండ్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చూసినా కూడా కేరళ నుంచి తీసుకొచ్చేటువంటి ఏదైతే మసాలా దినుసులు కావచ్చు, స్పెషల్గా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి స్వీట్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, వాళ్ళ స్పెషాలిటీగా అందులో నూనెకి సంబంధించి గాగు నూనె ఓపెన్ వాళ్ళు వాడడము, ఇదంతా కూడా ఒక స్పెషాలిటీ అని చెప్పుకోవాలి. సో కంపేర్ విత్ అదర్ మార్కెట్లో దొరికేటువంటి కొంత ఫర్టిలైజర్స్ వాడడము అండ్ దాంతోపాటుగా అందులో కెమికల్స్ వాడడము, లైక్ మిర్చి పౌడర్లో మనం చూసుకుంటే ఈ మధ్యకాలంలో రెడ్ కలర్ పౌడర్ను కూడా కలుపుతున్న సందర్భాలు మనం చూసాం. సో అలాంటివి ఏవీ లేకుండా మీరు ఏ టెస్ట్కైనా చేయండి, బట్ న్యాచురల్గా మేము అందిస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతాం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.